విద్యుత్తును పొదుపుగా వాడుతూ భావితరాలకు వెలుగునివ్వాలని Darsi విద్యుత్ శాఖ డిఈ కరీం, ఏడీఈ పిచ్చయ్య ప్రజలకు సూచించారు. డిసెంబర్ పద్నాలుగు నుండి ఇరవై వరకు నిర్వహిస్తున్న జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా మంగళవారం Darsi పట్టణంలోని ప్రధాన వీధుల్లో విద్యుత్ శాఖ ఉద్యోగులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం గడియార స్తంభం కూడలిలో ప్రతిజ్ఞ చేశారు.
విద్యుత్ చౌర్యాన్ని విద్యుత్ చౌర్యాన్ని సమూలముగా సమూలంగా నివారించేందుకు నివారించేందుకు కృషి చేస్తాను. కృషి చేస్తాను. అన్ని రకాల విద్యుత్ బకాయిల వసూళ్లను చిత్తశుద్ధితో కృషి చేస్తాను. రైతులు మరియు ఇతర వినియోగదారుల విద్యుత్ సమస్యలను గుర్తించి
విద్యుత్ సమస్యలను గుర్తించి
త్వరితగతిన పరిష్కరించేందుకు
త్వరితగతిన పరిష్కరించేందుకు
కృషి చేస్తాను. రైతులు మరియు ఇతర వినియోగదారులను
రైతులను మరియు ఇతర
విద్యుత్ ప్రమాదాల బారిన పడకుండా
విద్యుత్ ప్రమాదాల బారిన పడకుండా
చైతన్యవంతులు చేయడానికి
చైతన్యవంతులు చేయడానికి కృషి చేస్తాను.
కృషి చేస్తాను. పనిచేసే ప్రాంతములలో నివాసం ఉండి విధులను బాధ్యతతో నిర్వర్తిస్తాను.
పనిచేసే ప్రాంతంలో నివాసం ఉండి విధులను బాధ్యతతో నిర్వర్తిస్తాను.
దురలవాట్లకు దూరంగా ఉండి సమాజంలో ఆదర్శవంతమైన
అలవాటుకు దూరంగా ఉండి సమాజంలో ఆదర్శవంతమైన
ఉద్యోగిగా జీవిస్తానని మనస వాచ కర్మణ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఉద్యోగిగా జీవిస్తానని మనసా వాచ
Like, share, subscribe, and get notification.